ఫ్రెండ్స్, వందేభారత్కి ప్రమాదం ముక్కలుగా విరిగి. విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అయితే ఓ ఈ ఘటనలో రైలు ఇంజిన్ ముందు భాగం విరిగిపోయింది. ఆ తర్వాత రైలు సికింద్రాబాద్కు బయలుదేరింది. రైల్వే ట్రాక్పై వందేభారత్ నిలిచిపోవడంతో ఆ ట్రాక్పై వెళ్లే రైలును కొద్దిసేపు నిలిపేశారు. ఈ సమయంలో వందే భారత్లోని ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. మరోవైపు ఎద్దు యాజమాని కోసం రైల్వే అధికారులు గాలిస్తున్నారు. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ఇప్పటికే చర్యలు తీసుకున్నట్లు స్టేషన్ అధికారులు చెప్పారు. అదేవిధంగా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్లే వందేభారత్ ఎక్స్ప్రెస్ రైలుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. మహబూబాబాద్ జిల్లా తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీప ఆప్ ఆప్ లైన్లో four twenty eight by double one వద్ద రైల్వే ట్రాక్ పైకి వచ్చిన ఎద్దును వేగంగా వస్తున్న బా వందేభారత్ రైలు ఢీకొట్టింది. దీంతో కొన్ని నిమిషాల పాటు ట్రాక్ పై ఎక్స్ప్రెస్ రైలు నిలిచిపోయింది. ఈ ఘటనపై సమీపంలోని రైల్వే స్టేషన్ అధికారులకు వందేభారత్ సిబ్బంది సమాచారం అందించారు. దీంతో అధికారులతో పాటు సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం ట్రాక్ పై ఉన్న ఎద్దును తొలగించారు. చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వందే భారత్కి కొంచెం చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. దానివల్ల ముందు భాగం మొత్తం ముక్క ముక్కలుగా విరిగిపోవడం జరిగింది.